2022లో మరి BE అంటే ఇంజనీరింగ్, IT software రంగం నుంచి పట్టాలు పుచ్చుకున్న వాళ్ళకి అప్పట్లో చాలా కంపెనీలు వాళ్ళు ఈ ఇంజనీర్ స్టూడెంట్స్కి ఇంటర్వ్యూ జరిపి జాబ్ ఆఫర్స్ ఇచ్చారు. కానీ ఇంతవరకు వాటిని హానర్ చేసిన కంపెనీ అంటూ ఒకటి లేదు. మరి పాపం ఆ స్టూడెంట్స్ విలవల్లాడిపోతున్నారు. వారి తర్వాత 23 బ్యాచ్ వచ్చింది, రేపొద్దున 24 బ్యాచ్ కూడా వస్తున్నది. అప్పుడు 2.5 వేల లక్షల మంది స్టూడెంట్స్ బయటకు వస్తే ఇప్పుడు 23లో ఇంకో 2.5 లక్షలు, ఆ తర్వాత ఈ సంవత్సరం మార్చి ఏప్రిల్కి మళ్ళీ ఇంకో 2.5 లక్షలు, వెరిసి 7.5 లక్షల మంది స్టూడెంట్స్ పట్టాలతో బయట రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి. మరి ఒక వంక కంపెనీలు చూసుకుంటే వాళ్ళ కంపెనీ ఉన్న స్టాఫ్నే తీసేస్తున్నారు. ఈ పరిస్థితిలో మరి కొత్తగా సాఫ్ట్వేర్ తీసుకోవడం ఎంతవరకు సబబో పేరెంట్స్ ఆలోచించాలి.